హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసేందుకు ప్రయత్నించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతినిత్యము మనం బాబా గారి ద్వారా ఎన్నో మంచి మంచి విషయాలను చక్కటి కథల రూపంలో తెలుసుకోగలుగుతున్నాము. ఇలా నేను మీ అందరికీ చెప్పగలగడం మన సాయి సమర్థుల సద్గురువు కృప అని నేను అనుకుంటున్నాను. అలాగే నన్ను ఆదరిస్తున్న వారందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. తల్లి, నీ అమాయకత్వమే నీకు ఇన్ని బాధలను కలిగిస్తుంది. ఎన్నో అవమానాలను నువ్వు ఎదుర్కొంటున్నావు. కానీ నీకు ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటో తెలుసా? ఏ విషయాలను గురించి నువ్వు బాధపడవు, వేటిని కూడా పట్టించుకోవు. ఇప్పటి వరకు నీ మేలు కోరేవారు నీకు తోడుగా ఉన్నారు. కనుక నువ్వు ఆడింది ఆట పాడింది పాటగా జీవితం నడిచిపోయింది. అందువలన నీకు ఎంతో రక్షణ కూడా లభించింది. ఇప్పటి నుండి నేను నీకు తోడుగా ఉంటున్నాను. బిడ్డ, ఒక విషయాన్ని నీకు తెలియజేస్తాను. మంచివారు కొంతకాలం కష్టాలు పడవచ్చును, కానీ అవి వారికి శాశ్వతం కావు. నేను వారికి తోడుగా వచ్చే నాటి నుండి వారి జీవితంలో మంచి మార్పు తప్పకుండా వస్తుంది. అలాగే బిడ్డ, నీ నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ కోల్పోవద్దు. ఇది నీకు నేను చెప్పేటువంటి శాసనంగా భావించు. సదాకాలం నేను నీతోనే ఉంటాను. అందుకనే ఈ రోజు నుండి నువ్వు మంచి మార్పులను నీ జీవితంలో చూడగలవు. బిడ్డ, మంచి ఆలోచనలు చెయ్యి, మంచి మాటలే ఎప్పుడూ మాట్లాడు. నేను నీతో ఉన్నంతకాలం నీకు ఏ చెడు నేను జరగనివ్వను. నిన్ను బాధ పెట్టే వాళ్లకు, నిన్ను హింస పెట్టే వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఆ విషయాలను నేనే స్వయంగా చూసుకుంటాను. నీకు ఎటువంటి కష్టము నష్టము ఇంక నుండి నేను రానివ్వను. ఇది నీ సాయి చెప్పేటువంటి మాట అని నమ్ము అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. అమాయకంగా ఉండేవారిని అయిన వాళ్ళు మోసం చేస్తారు, బయట వాళ్ళు మోసం చేస్తారు. కానీ బాబాగారు ఎప్పుడూ కూడా మోసం చేయరు. నేను తోడుగా ఉంటాను అని బాబాగారు చెబుతున్నారు. మన సాయి చెప్పిన ఈ మాటలలోని సత్యాన్ని ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం ఒకానొకప్పుడు కావేరీ నగరం అని చాలా గొప్ప నగరం ఉండేది. ఆ నగరంలో ముత్యాల వ్యాపారి వెంకటయ్య అని ఒక గొప్ప వ్యాపారి ఉండేవాడు. ఎంతో గొప్ప ధనవంతుడు, చాలా మంచివాడు. అతనికి నలుగురు కొడుకులు. నాలుగో కొడుకు మురహరి పుట్టిన తరువాత అతను చిన్నపిల్లవాడిగా ఉండగానే భార్య కాలం చేసింది.
అప్పటి నుండి వెంకటయ్య మురహరిని ఎంతో గారాబంగా అతను అడిగింది అడిగినట్లుగా చేసేవాడు. మురహరి పుట్టుకతోనే చాలా అమాయకుడు. ఎవరు ఏం చెప్పినా కాదు అనకుండా లేదు అనకుండా చేసేవాడు. ఒట్టి వెర్రి బాగులవాడు. అందరూ కూడా మురహరి అని పిలవడం మానేసి అతడిని వెర్రి నాగన్న అంటూ ఎగతాళి చేసేవాళ్ళు. అయినా కానీ మురహరి అవి ఏవీ కూడా పట్టించుకునేవాడు కాదు. ఇలా ఉండగా కాలం గడుస్తూ ఉన్నది. కొడుకులకు పెళ్లి చెయ్యాలి అని వెంకటయ్య బాగా ఆలోచించాడు. తన స్థాయికి హోదాకు తగినట్లుగా మిగిలిన ముగ్గురు కొడుకులకి కూడా గొప్పింటి సంబంధాలతో పెళ్లిళ్ళు జరిపించాడు వెంకటయ్య. కానీ మురహరికి పెళ్లి చేయడమే వెంకటయ్యకు చాలా పెద్ద పనిగా ఉంది. మురహరి అమాయకత్వం గురించి ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల వారికి తెలియడంతో ఎవరూ కూడా అతనికి పిల్లనిచ్చేందుకు ముందుకు రాలేదు. మురహరికి పెళ్లి చేస్తే అన్న అతని అమాయకత్వం పోయి తెలివైన వాడిగా మారతాడు, భార్య అన్న అతన్ని చక్కగా సరైన దారిలో పెడుతుంది అని వెంకటయ్య ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాడు. కానీ ఆ ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు. అలా ప్రయత్నాలు చేస్తూనే దిగులుతోటి వెంకటయ్య కూడా కొంతకాలానికి మరణించాడు. అతను చనిపోవడంతో మురహరికి కష్టాలు మొదలైనాయి. అప్పటి వరకు వెంకటయ్యను చూసి ఆగి ఉన్నటువంటి ముగ్గురు కోడళ్ళు కూడా అతని అడ్డు లేకపోవడంతో, అన్నలు ఎవరూ కూడా మురహరిని పట్టించుకోకపోవడంతో మురహరి చేత ఇంటికి ఇంటిడి చాకిరీ చేయించేవాళ్ళు, పశువుల దగ్గర బాగు చేయించేవాళ్ళు, తోట పనులను పురమాయించేవాళ్ళు. అతనికి గుప్పెడు అన్నం పెట్టడానికి కూడా వదినలు ముగ్గురు కూడా వంతులు పెట్టుకునేవాళ్ళు. కానీ వట్టి అమాయకుడైన మురహరికి ఇవి ఏవీ కూడా తెలిసేవి కాదు. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాడు తోడికోడళ్ళు ముగ్గురు వంటగదిలో సమావేశమయ్యారు. ముందుగా పెద్ద కోడలు మిగిలిన ఇద్దరినీ చూస్తూ, ఈ మురహరి తిండికి తిమ్మరాజు, పనికి పోతురాజు, చెప్పిన పని ఏదీ కూడా సరిగ్గా చెయ్యలేడు, తిండి మాత్రం కొద్దిగా కూడా తగ్గడు, ఇతన్ని ఎలా వదిలించుకోవాలో అర్థం కావడం లేదు, జీవితకాలం భరించవలసిందేనా అంటూ చేతులు తిప్పుతూ చెప్పింది పెద్ద కోడలు. రెండో కోడలు, ఇతడికి పిల్లనిచ్చేవాళ్లే లేరు, ఎక్కడికైనా ఇల్లరికం పంపించాలి అంటే అసలు పెళ్లి చేసుకునే వాళ్ళు ఉండాలి కదా, ఏం చేస్తాం అంటూ మూతి విరిచింది రెండో కోడలు. వెంటనే మూడో కోడలు, ఆ పెద్ద ఆయన పోతూ పోతూ ఈ దరిద్రపు తద్దినాన్ని మన నెత్తిన పెట్టిపోయాడు, ఎలాగైనా సరే దీని నుంచి మనం బయటపడాలి, ఏదైనా ఉపాయం ఆలోచించండి అంటూ ఇద్దరి తోడికోడళ్ల వైపు చూసింది మూడో ఆవిడ. వెంటనే ముగ్గురు కూడా బాగా ఆలోచించి ఒక పన్నాగం పన్నారు. ఇంతలో తోట పనులన్నీ పూర్తి చేసుకొని ఆకలితో వచ్చిన మురహరి గబగబా వదినల దగ్గరకు వెళ్ళి, వదినలు, మీరు చెప్పినట్లుగా తోట పనులన్నీ పూర్తి చేశాను, పశువుల దగ్గర కూడా బాగు చేశాను, నాకు బాగా ఆకలవుతున్నది, గోంగూర పచ్చడితో అంత అన్నం పెట్టండి అంటూ చిన్నపిల్లవాడిలా వదినలను అడిగాడు. అయితే వదినలు ముగ్గురు కూడా అప్పటికప్పుడే మూలుగుతూ మురహరితో, ఏం చెప్పమంటావు, నా తలపైన సుత్తితో కొడుతున్నట్లుగా విపరీతంగా నాకు తల పగిలిపోతున్నది. నా ఈ తలనొప్పి తగ్గాలి అంటే బంగారు రంగు త్రాచుపాము కూరలను పీకి చండ్రనిప్పులలో కాల్చి ఆ వాసన నేను పీలిస్తే తప్ప నా ఈ తలనొప్పి తగ్గేటట్లుగా లేదు అన్నది పెద్ద వదిన. వెంటనే రెండవ వదిన అందుకొని, నాకు కూడా కడుపులో పెద్ద బండరాయి పెట్టినట్లుగా విపరీతమైన కడుపులో నొప్పి, కడుపు నొప్పి తగ్గాలి అంటే అప్పుడే ఈనిన పులిపాలు పిండుకొని వాటిలో వాము పొడి కలుపుకొని తాగితే తప్ప నాకు ఈ కడుపు నొప్పి తగ్గేటట్లుగా లేదు అంటూ ఆమె పెద్ద పెద్దగా అరవసాగింది. తరువాత మూడో తోడి కోడలు మురహరిని చూస్తూ, నాకు మాత్రం తక్కువ, నా కళ్ళు కారం పోసినట్లు మండిపోతున్నాయి. నిద్రలేచిన బ్రహ్మరాక్షసి కొమ్ములు పట్టుకు వస్తే వాటిని ఆవు పాలతో అరగదీసి ఆ కాటుకను నా కళ్ళకు పెట్టుకుంటే తప్ప నా ఈ కళ్ళు చల్లబడవు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అన్నల సంగతి నీకు తెలుసు కదా, వాళ్లకు క్షణం తీరిక లేదు, ఊపిరి పీల్చుకునే సమయం కూడా లేదు. వాళ్ళు మాకు ఏ సహాయం చెయ్యగలరు? మేము ఈ అనారోగ్యాలతోనే చనిపోయేటట్లుగా ఉన్నాము అంటూ పెద్ద పెద్దగా ముగ్గురు అరవసాగారు. అయితే అమాయకుడైన మురహరి వాళ్ళు ముగ్గురు చెప్పింది నిజమే అని నమ్మి, అయితే వదినలు నాకు ధనమివ్వండి, నేను బజారుకి వెళ్ళి వైద్యుడి దగ్గర మీరు చెప్పినవన్నీ చెప్పి తీసుకొని వస్తాను, ఔషధాలను సేవించండి, లేకపోతే నాన్నగారులా మీరు కూడా చనిపోతారేమో, అలా నాకు భయమేస్తుంది అన్నాడు అమాయకుడైన మురహరి. ఆ మాటలకు ముగ్గురు లోలోనే నవ్వుకుంటూ మురహరితో, ఇవి బజారులో దొరికే వస్తువులు కాదు, ఇవి కేవలం అడవిలో మాత్రమే ఉంటాయి. నువ్వు వెళ్ళి తీసుకొని వస్తే మేము ముగ్గురం బ్రతుకుతాం. మేము నీకు కన్నతల్లిలాగా సేవలు చేస్తున్నాం కదా, నువ్వు మాకు ఈ పాటి చెయ్యలేవా అంటూ ముగ్గురు కూడా బాధపడుతున్నట్లుగా నటించసాగారు. వారి బాధ నిజమే అని నమ్మిన మురహరి, వదినలు మీరు ఏమీ బాధపడకండి, నేను ఇలా వెళ్ళి అలా తిరిగి వస్తాను వదినలతో చెప్పి మురహరి అప్పటికప్పుడే అడవిదారి పట్టాడు. అతను అలా వెళ్ళిపోగానే వదినల ముగ్గురు కూడా ఎంతో సంతోషంతో ముందుగా పెద్ద వదిన, ఈ పిచ్చిమాలోకాన్ని ఏ త్రాచుపామో కాటు వేస్తుంది, పీడ విరగడైపోతుంది అంటూ సంబరపడింది. వెంటనే రెండో వదిన, ఒకవేళ త్రాచుపాము దొరకకపోయినా ఈనిన పులి అంటే మానవులెవ్వరూ బ్రతకలేరు, కనుక ఏ పులి నోట్లోనో పడి ప్రాణాలు విడిచిపెడతాడు అన్నది సంబరంగా రెండో వదిన. మూడో వదిన, ఒకవేళ మీరిద్దరూ చెప్పినవి తప్పిపోయినా ఏ పిశాచమో భూతమో బ్రహ్మరాక్షసో మురహరిని ప్రాణాలతో మాత్రం విడిచిపెట్టదు, రేపు ఈసరికి అతను చనిపోయి ఉంటాడు అంటూ సంబరపడింది మూడో వదిన. ఇలా ముగ్గురు కూడా ఆనందంగా మాట్లాడుకున్నారు. మురహరి వాళ్ళని కాపాడాలి అన్న ఉద్దేశంతో ఆ క్షణమే అడవిలోకి వెళ్ళిపోయాడు. అతను అలా ఎంత దూరం ప్రయాణం చేసినా రాత్రివేళ కావస్తున్నది కానీ వదినలు అడిగిన ఏవీ కూడా అతనికి కనిపించలేదు. దారిలో కొన్ని పాములు పట్టుకుందాము అని చూశాడు కానీ అవన్నీ కూడా తెల్ల త్రాచులు నల్ల త్రాచులే కానీ ఎక్కడా కూడా వదిన అడిగిన బంగారు రంగు త్రాచుపాము అతనికి కనిపించలేదు. అలా అతను ముందుకు వెళుతూ ఉండగా దారిలో అతనికి అన్నీ కూడా లేడులు, జింక పిల్లలు, దుప్పులు, కుందేళ్లే కనిపించాయి కానీ ఎక్కడ పులి జాడ మాత్రం అతనికి దొరకలేదు. పొద్దుట నుండి తిండి తినకుండా నడిచి వస్తున్న మురహరికి బాగా విసుగు, ఆకలి, కోపము వచ్చాయి. వెంటనే అడవి దద్దరిల్లిపోయేటట్లు ఒక్కసారిగా పెద్దగా, ఓసి బ్రహ్మరాక్షసి, ఎక్కడ చచ్చావే, నా కళ్ళ ముందు కనిపించు, ఆకలితో అలమటించిపోతున్నాను అంటూ పెద్ద పెద్దగా కేకలు పెట్టసాగాడు మురహరి. మురహరి కేకలు పెట్టడంతో అక్కడికి దగ్గరలోనే ఎత్తైన దిబ్బ మీద మంత్రాల మారెమ్మ తన కూతురుతో ఉంటున్నది. ఆమె ఈ కేకలు వినడంతోటే గుడిసెలో ఉన్న తన దీపాన్ని పెద్దది చేసుకొని బయటకు వచ్చి, అర్ధరాత్రి వేళ ఈ అడవిలో ఎవడురా నా గుడిసె వైపు వస్తూ పెద్ద పెద్దగా కేకలు పెడుతున్నది? మీకు ఎంత ధైర్యం? ఈ మంత్రాల మారమ్మ సంగతి మీకు తెలీదా అంటూ పెద్ద పెద్దగా కేకలు వేసింది మంత్రాల మారమ్మ. ఆ కేకలు విన్న మురహరి దిబ్బపైకెక్కి, అత్తా, నేను మురహరిని. ఇక్కడ ఎక్కడైనా బంగారం రంగు త్రాచుపాము, ఈనిన పులిపిల్ల, కొమ్ములు తిరిగిన బ్రహ్మరాక్షసి ఉన్నాయా? అవి నాకు కావాలి అని చెప్పాడు మురహరి. ఆ మాటలకు మారమ్మ, బలిరా కుర్రకుంక, నువ్వు పుట్టు సాహసివి. అర్ధరాత్రి వేళ అడవిలో ఈ అంకమ్మ శివాలేమిటి? వాటితో నీకేమీ అవసరం అని ప్రశ్నించింది మారమ్మ. ఆ మాటలకు మురహరి, అత్తా, అవి నాకు కాదు, మా వదినలకు. వాళ్ళు బాగా జబ్బుపడి అనారోగ్యంతో మూలుగుతున్నారు. వాటిని ఇవ్వకపోతే వాళ్ళు చనిపోతారట. అందుకనే అవి తీసుకొని వెళ్ళడానికే నేను ఇక్కడికి వచ్చాను. అర్ధరాత్రి అవుతూ ఉండడంతో అవి నాకు కనిపించలేదు. ఇక్కడ ఎక్కడైనా అవి ఉన్నాయా అని అమాయకంగా అడిగాడు మారెమ్మను మురహరి. అతడి మాటలు విన్న మారెమ్మకు విషయం పూర్తిగా అర్థమైంది. అతడి వదినలు అతడి పీడ వదిలించుకోవడం కోసమే ఆ వస్తువుల పేరు చెప్పి అతడిని అడవికి పంపించారు అని గ్రహించింది మారెమ్మ. తరువాత మురహరి వంక చూస్తూ, అల్లుడు, నువ్వు పుట్టు సాహసివి, నీలాంటి వాడిని ఎవరు మోసం చేయలేరు. ముందుగా నువ్వు పైకిరా అంటూ అతడిని తన గుడిసె దగ్గరకు తీసుకొని వెళ్ళింది. గుడిసెలోకి వెళ్ళి నులక మంచం తీసుకొని వచ్చి అతడికి వాల్చింది. ముందుగా దీనిపైన కూర్చో, పొద్దుటి నుండి ఏం తిన్నావో ఏమిటో అని లోపలికి వెళ్ళి ఆకు నిండా జొన్న రొట్టెలు కొద్దిగా కూర వేసి తీసుకొని వచ్చి మురహరికిచ్చింది. వాటిని చూడగానే పొద్దుటి నుండి ఏమీ తినకపోవడంతో మురహరి ఆవురావురుమంటూ తింటూ మారెమ్మను చూసి, అత్త, ఎంత బాగా వండావు! అడవి వంట అడవి వంటే, ఊరి వంట ఊరి వంటే, ఊరిలో కూర ఇంత రుచిగా ఉండదు, చాలా బాగా వండావు అంటూ లొట్టలేసుకుంటూ ఆవురావురుమంటూ తిన్నాడు మురహరి. తిన్న తర్వాత మారమ్మ అతడిని చూస్తూ, ఆ వంట చేసింది నేను కాదురా, నా కూతురు మంజుల రాచకన్యలను మించిన సౌందర్యవతి అని అతడితో చెబుతూ ఉన్నది. ఈ మాటలకు నిద్రాభంగం కావడంతో గుడిసెలో నిద్రపోతున్నటువంటి మంజుల ఒక వారగా తలుపు తీసి, ఏమే అమ్మా, మళ్ళీ నీ గురువు ఆ నేపాల దేశం నుంచి తగలడ్డాడా? ఇంకా ఎన్ని మంత్రాలు నేర్చుకుంటావే? ఇప్పటికే నీ కడుపున పుట్టిన పాపానికి మంత్రగత్తె కూతురని నన్ను ఎవ్వరూ వివాహం చేసుకోలేదు. నా జీవితమంతా నేను ఈ అడవిలోనే చావవలసి వస్తుంది. ఇంకైనా ఆ మంత్రాలు ఆపవే, వచ్చి లోపల పడుకో అంటూ విసుగ్గా లోపలికి వెళ్ళిపోయింది. మారమ్మ కూతురికి ఏ సమాధానము చెప్పలేదు. కడుపు నిండా తినడం వల్ల మురహరికి నిద్ర ముంచుకొస్తున్నది. అలా నిద్రిస్తున్నటువంటి మురహరిని చూసిన మారమ్మ, అల్లుడు నీకేమేమి కావాలో రేపొద్దున్న నేను ఏర్పాటు చేస్తాను, ఇప్పుడైతే నువ్వు అన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపో అంటూ తన మంత్రదండాన్ని తీసి గుడిసె చుట్టూ గీత గీసింది. మరుక్షణమే గుడిసె చుట్టూ రెండు అడుగుల ఎత్తులో మంటలు లేచాయి. ఆశ్చర్యంగా చూస్తున్న మురహరితో మారమ్మ, ఇదంతా అటవీ ప్రాంతం, మంటలు ఉంటే జంతువులు రావు, అన్నీ మర్చిపోయి నువ్వు హాయిగా నిద్రపో మురహరితో చెప్పి మారమ్మ గుడిసెలోకి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళగానే మురహరి పొద్దుటి నుండి నడిచి ఉండడం, మారమ్మ పెట్టిన తిండి తినడం వల్ల వెంటనే నిద్ర పట్టేసింది. అతడు అలా నిద్రపోగానే లోపలికి వెళ్ళిన మారమ్మ కూతురు మంజులతో, నువ్వు నిద్ర తర్వాత పోదువు గాని ముందు గుడిసె బయటకు వెళ్ళి ఆ పడుకున్నవాడు ఎలా ఉన్నాడో చెప్పు. అతడు నీకు నచ్చితే అతడితో నీకు వివాహం చేస్తాను. వట్టి అమాయకుడు, పుట్టు సాహసి, కనుక నువ్వు ఒక్కసారి వెళ్ళి చూసిరాపో అని చెప్పింది. తల్లి అలా చెప్పడంతో మంజుల నిద్ర లేచి గుడిసె బయటకు వచ్చి చూసింది. దీపపు వెలుతురులో నిమ్మపండు రంగులో మెరిసిపోతూ హాయిగా ఆదమరిచి నిద్రపోతున్నాడు మురహరి. చూసేందుకు పుష్టిగా చాలా అందంగా కనిపించాడు. అలా అతన్ని చూడగానే మంజులకు ఎంతో సిగ్గువేసి గబగబా లోపలికి వచ్చింది. కూతురు సిగ్గుపడుతూ లోపలికి రావడంతో మారమ్మ విషయం గ్రహించి కూతురితో, తల్లి నీకు అతడు నచ్చాడా? అయితే నీకు రేపే అతడినిచ్చి వివాహం చేస్తాను. అతగాడు ఒట్టి అమాయకుడు, వెర్రిబాగులవాడు. అంత అమాయకుడైన భర్త దొరకడం నీ అదృష్టం. తెలివైన అమ్మాయికి అమాయకుడైన భర్త దొరకడం ఎన్నో జన్మల అదృష్టమని మా గురువు మాంత్రికుడైన కరాళ భట్టు అప్పుడప్పుడు నాతో చెబుతూ ఉండేవాడు. ఆ అదృష్టం నీ నుదుటిపైన రాసి ఉంది, కనుక వివాహానికి సిద్ధంగా ఉండు అంటూ కూతురిని ముద్దు పెట్టుకొని లోపలికి పంపించింది మారమ్మ. తెల్లవారుతూ ఉండగా అడవి కోడలు కుయ్యడంతో నిద్రలేచిన మారమ్మ గుడిసె బయటకు వచ్చి నిద్రపోతున్న మురహరిని తట్టిలేపింది. అతడు నిద్రలేచి తన పనులన్నీ ముగించుకొని నులక మంచం మీద కూర్చోగానే మారమ్మ అతడికి ఎదురుగా కూర్చొని, అల్లుడు అడిగినట్లుగా బంగారు రంగు త్రాచు, ఈనిన పులిపాలు, బ్రహ్మరాక్షసుడి కొమ్ము అన్నీ కూడా నేను ఈ క్షణానే నీకు ఇస్తాను. కానీ నువ్వు నా కూతురు మంజులను వివాహం చేసుకోవాలి అని చెప్పింది. ఆ మాటలు విన్నటువంటి మురహరి తన వదినలు అంత బాధపడుతూ ఉన్నారు, వాళ్ళ బాధలు తగ్గాలి అంటే తను వివాహం చేసుకోవాలి అంతే కదా అనుకొని, దాందేముందత్తా పెళ్ళేగా చేసేసుకుంటాను, నాకు ఆ వస్తువులు ఇస్తే చాలు అన్నాడు అమాయకంగా మురహరి. అతడి మాటలకు లోలోపల నవ్వుకున్న మారమ్మ కూతురిని చక్కగా పెళ్లి కూతుర్ని చేసింది. మురహరిని కూడా అలంకరించిన తరువాత కొండ మీద ఉన్న పోలేరమ్మ తల్లి గుడికి తీసుకుని వెళ్ళి చక్కటి కలువ పువ్వులతో మాలలు అల్లించి వాళ్ళిద్దరికీ దండలు మార్పించింది. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తన గుడిసెకు తీసుకొచ్చిన తరువాత మారమ్మ పక్క గ్రామం నుంచి ఒక పెద్ద ఎడ్ల బండిని కూడా తెప్పించింది. తన గుడిసెలో ఉన్నటువంటి ఒక భోషాణాన్ని అల్లుడికి చూపిస్తూ, అల్లుడు, మీ వదినలు అడిగిన వస్తువులన్నీ కూడా నేను ఈ భోషాణంలో పెట్టించాను. అలాగే నా కూతురిని ఊరికే ఇవ్వకుండా నీకు విలువైన కట్న కానుకలుగా బంగారు వెండి నాణ్యాలు కూడా ఇస్తున్నాను. నా కూతురికి ఏ లోటు రాకుండా పువ్వుల్లో పెట్టి చూసుకో అని మురహరితో చెప్పి ఆ భోషాణాన్ని ఎడ్లబండిలో పెట్టించింది. అలాగే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా ఆ ఎడ్లబండిలోకి ఎక్కిస్తూ కూతురితో, తల్లి నీకు మళ్ళీ చెబుతున్నాను, వాడు ఒట్టి అమాయకుడు, తెల్లనివి పాలు నల్లనివి నీళ్లు అనుకునే ఒట్టి వెర్రిబాగుల వాడు. వాడితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటూ నీ జీవితాన్ని పండు వెన్నెలలా చేసుకో. నీకు ఏ అవసరం వచ్చినా నన్ను తలుచుకో తల్లి అంటూ కన్నీరు పెట్టుకొని మారమ్మ వారిని సాగనంపింది. అలా మురహరి మారమ్మ ఇచ్చిన భోషాణంతో బంగారు బొమ్మలాంటి తన భార్యతో సాయంకాలం వేళకు ఇంటి ముందుకి చేరుకున్నాడు. అప్పటికి అతను చనిపోయి మూడు రోజులయ్యి ఉంటుంది కదా అని ఎంతో సంబరపడుతున్న వదినలు ముగ్గురు బంగారు బొమ్మ లాంటి భార్యతో సహా మురహరి ఇంటికి రావడంతో ఆశ్చర్యపోవడమే కాకుండా అవాక్కయ్యారు. మరుక్షణంలోనే ముగ్గురి కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరు బయటకు వచ్చి పెళ్లి బట్టలతో దిగి వస్తున్న మురహరిని మంజులను చూడగానే పెద్ద కోడలు ముందుగా మంజులను చూస్తూ, ఓసి నంగనాచి, ఎవరివే నువ్వు? నాయకుణ్ణి చేసి ఎర్రగా బుర్రగా ఉన్న మా మరిదిని కానీ కట్నం లేకుండా పెళ్లి పేరుతో బుట్టలో వేసుకున్నావు. ఈ ఇంట్లోకి వచ్చి పెత్తనం చెయ్యాలనుకుంటున్నావా? నీ పప్పులు నా దగ్గర ఉడకవు, మర్యాదగా బయటికి నడువు అంటూ మంజుల మీద గొడవ పడసాగింది పెద్ద కోడలు. మిగిలిన ఇద్దరి కోడలు పెద్ద కోడలతో గొంతు కలిపారు. కోడళ్ళు ముగ్గురు మంజుల మీద పడుతుండటంతో మురహరి కలిగించుకొని, ఓ వదినమ్మ, ఒక్క క్షణం ఆగు. నిన్న మీ ముగ్గురికి కూడా రోగాలు రావడంతో మీరు ఔషధం కోసం నన్ను కొన్ని వస్తువులు కావాలి అని అడిగారు కదా, వాటిని తేవడానికి నేను అడవికి వెళ్ళాను. ఆ అడవిలో అవి నాకు దొరకలేదు. ఈ అమ్మాయిని చేసుకుంటే అవన్నీ కూడా ఇస్తాను అని మంత్రాల మారమ్మ నాతో చెప్పింది. ఈ అమ్మాయి పేరు మంజుల. ఈ అమ్మాయి ఆ మారమ్మ కూతురే. వదినమ్మలు, ఈ అమ్మాయిని ఏమీ అనకండి. మా అత్త ఎన్నో విలువైన కానుకలను కట్నంగా నాకు ఇచ్చింది. అలాగే మీ రోగం తగ్గడానికి విరుగుడుగా మీరు ముగ్గురు అడిగిన వస్తువులను కూడా ఆ భోషాణంలో పెట్టించింది. కావాలంటే వెళ్ళి చూసుకోండి అని చెప్పాడు మురహరి. అతడి మాటలు వినగానే ముగ్గురు తోడుకోడళ్ళు అవాక్కైపోయి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ముందుగా పెద్ద కోడలు తేరుకొని గబగబా భోషాణం ఉన్న గదిలోకి వెళ్ళింది. భోషాణం తలుపు తీసి చూడగానే నిలువెత్తు బంగారు రంగు త్రాచు పడగ విప్పి బుసలు కొడుతూ పెద్ద కోడలి వంక చూడసాగింది. దాన్ని అలా చూడగానే పెద్ద కోడలు పై ప్రాణం పైనే పోయింది.
వెంటనే భోషాణం తలుపు మూసివేసి పరుగులాంటి నడకతో బయటకు వచ్చింది. బయట నిలబడి ఉన్న మురహరిని మంజులను చూస్తూ, అయ్యో అలా బయట నిలబడ్డారేమిటి, లోపలికి రండి అంటూ వారిద్దరిని చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువచ్చింది. రెండో కోడలికి జరుగుతున్నదేమిటో అర్థం కాలేదు. తన తోడి కోడలు అలా చేయడంతో రెండో కోడలు కూడా గబగబా లోపలికి వెళ్ళి భోషాణం తలుపు తీసి చూసింది. మరుక్షణమే భోషాణంలో పిల్లలకు పాలిస్తున్న ఈనిన పులి కనిపించింది. గాండ్రిస్తూ పంజా విసురుతూ తన వైపు చూస్తున్న ఆ పులిని చూడగానే రెండో కోడలికి ముచ్చెమటలు పట్టాయి. గబాల్న భోషాణం తలుపు మూసివేసి పరుగులాంటి నడకతో బయటకు వచ్చింది. బయట నుంచొని ఉన్న మంజులను మురహరిని చూస్తూ, ఎంతసేపు అలా నుంచొని ఉంటారు, లోపలికొచ్చి మంచం మీద కూర్చోండి అంటూ మంచం వాల్చి వాళ్లకు సపర్యలు చేయసాగింది రెండో కోడలు. తోడి కోడళ్ళిద్దరూ అలా చేస్తూ ఉండడంతో మూడో కోడలికి ఏమీ అర్థం కాలేదు. ఆమె కూడా గబగబా భోషాణం గదిలోకి వెళ్ళి భోషాణం తలుపు తీసి చూసింది. లోపల బద్ధకంగా ఆవలిస్తూ రెండు పెద్ద పెద్ద కొమ్ములతో, ఎర్రగా తుమ్మ చెట్టులా ఉన్న దేహంతో, ఒళ్ళంతా వెంట్రుకలతో భయంకరమైన ఆకారంతో బ్రహ్మరాక్షసుడు కూర్చొని ఉన్నాడు. ఆ ఆకారాన్ని చూడగానే మూడో కోడలికైతే ప్రాణాలు పోయినంత భయం వేసింది. గబాల్న తలుపు మూసి బయటకు వచ్చి కొత్త దంపతులైన మురహరిని మంజులను చూస్తూ, పొద్దుననంగా ఇంటి నుండి బయలుదేరినట్లున్నారు, ముందు వేడి నీళ్లతో స్నానం చేసి కాస్త ఎంగిలి పడండి, తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అన్నది మూడో కోడలు. అలా ముగ్గురు కోడళ్ళు కూడా వాళ్ళకి తోచినట్లుగా కొత్త దంపతులకు పరిచర్యలు చేయసాగారు. అప్పుడు మురహరి ముగ్గురిని చూస్తూ, వదినమ్మలు నిన్న అంతగా బాధపడ్డారు కదా, ఇవాళ మీకు రోగం కొంచెం సద్దుమణిగినట్లున్నది, మీకు అడిగిన వస్తువులు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోండి, ఆ భోషాణం మా గదిలోనే ఉంటుంది, మీకు ఏం కావాలో ఎప్పుడు కావాలో వచ్చి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు అని చెప్పాడు మురహరి అమాయకంగా. అయితే మారమ్మకు బాగా తెలుసు, ఆ ఇంట్లో ఆ భోషాణం ఉన్నంతకాలం తన కూతురు మంజుల తన అల్లుడు మురహరికి ఎట్లాంటి లోటు రాదని, ఎటువంటి లోపము జరగదని, వాళ్ళిద్దరూ పిల్లా పాపలతో హాయిగా కాలం గడుపుతారని మారమ్మకు తెలుసు. అందుకోసమనే కూతురి కోసం అల్లుడు కోసం తన మంత్రశక్తితో మారమ్మ అటువంటి ఏర్పాట్లు చేయించింది. నాకు మన సాయి సద్గురువులు చెబుతున్న అద్భుతమైన గురువాక్కు ఇదే. తల్లి, నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ జీవితంలో ప్రతి విషయంలో నేను నీకు సదా తోడుగానే ఉంటాను. నాపైన నువ్వు సంపూర్ణమైన నమ్మకం ఉంచు. నీకు ఎవ్వరూ చెడు చెయ్యకుండా నేను చూసుకుంటాను. నీ జీవితాన్ని ఎలా సవ్యమైన మార్గంలో నడిపించాలో నాకు బాగా తెలుసు. నిన్ను ఏడిపించాలి, బాధ పెట్టాలి, అవమానం చెయ్యాలి అని ఆలోచించే వారికి ఎలా బుద్ధి చెప్పాలో కూడా నాకు బాగా తెలుసు. కనుక నువ్వు వాళ్ళ విషయాలన్నీ మర్చిపోయి నీ బంగారు భవిష్యత్తుకు ఎలా బాటలు వేసుకోవాలో అది నిర్ణయం చేసుకో. నా పైన భారం వేసి ప్రశాంతమైన జీవితం గడిపేందుకు ప్రయత్నం చెయ్యి. నేను ఎప్పుడూ నీతో ఉన్నాను అన్న విషయాన్ని సదా గుర్తిస్తూ ఉండు. నీకు ఆనందము సంతోషము నేను కలిగిస్తాను అని బాబాగారు మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్టు చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మన సాయి తండ్రి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.